తెలుగుదేశం పార్టీ లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
Happy birthday CBN sir. Happy birthday CBN sir చెప్పండి. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday. వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, దేశంలోనే సీనియర్ నాయకుల్లో ఒకరైనటువంటి పరిపాలనా దక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం. ఈ జన్మదినం రోజు nellore రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో వారి వేడుకలతో పాటు రూరల్ నియోజకవర్గం వాడవాడలా కూడా సేవా కార్యక్రమాలకి పిలుపునిచ్చాం. ప్రతి ప్రాంతంలో కూడా nellore రూరల్ నియోజకవర్గంలో చంద్రబాబు గారి జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు, అదేవిధంగా వివిధ రకాల ప్రార్థనా మందిరాల్లో పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయినా, లోటు బడ్జెట్ రాష్ట్రంలో ఉన్న తన అపార అనుభవంతో రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, మరో పక్క అద్భుతమైన అమరావతి రాజధాని నిర్మిస్తూ, పోలవరం ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి జీవనాడి, అదేవిధంగా మన బిడ్డలకు ఉద్యోగాల కోసం పెట్టుబడులు ఆకర్షిస్తూ కష్టం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి దేవుడి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరోసారి చంద్రబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం సందర్భంగా nellore రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి కార్యాలయంలో పెద్ద ఎత్తున ఈరోజు జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో, ప్రతి గ్రామంలో కూడా అక్కడ ఉన్న మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒక పండుగ వాతావరణంలో ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, ప్రస్తుతం ఉన్న విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ ఆంధ్రప్రదేశ్కి ప్రపంచంలోనే ఒక గుర్తింపు తెచ్చిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎంతోమంది అధికారంలో లేనప్పుడు ఈ పార్టీని, తెలుగుదేశం పార్టీని లేకుండా చేస్తాం, అట చేస్తాం, ఇట చేస్తామని ఎంతోమంది ఎన్నో మాట్లాడినా అన్ని వేళలా కూడా ఈ పార్టీని కాపాడుకుంటూ కార్యకర్తలకు ఒక భరోసా ఇస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ స్థాయిలో ఉంది అంటే దానికి కారణం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక పక్క పార్టీని కాపాడుకుంటూ ఆంధ్రప్రదేశ్ను గత ప్రభుత్వం సర్వనాశనం చేసినప్పటికీ తిరిగి ఆంధ్రప్రదేశ్ అటు భారతదేశంలో నెంబర్ 1గా ఉండాలన్న తపనతో, తాపత్రయంతో ఈ 75వ సంవత్సరం కూడా ఆయన ఎంతో కష్టపడుతూ ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిలో నిలపడానికి నిరంతర శ్రామికుడు, నిరంతరం ప్రయత్నిస్తున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తికి, నారా చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణ ఆరోగ్యం ఇవ్వాలని, అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకుపోయేదానికి ఆయనకి ఆ శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా జన్మదినం సందర్భంగా nellore రూరల్ నియోజకవర్గం పక్షాన ఆ దేవుళ్ళందరినీ కూడా ప్రార్థిస్తున్నాను.
RVS Kalyana Mandapam AC వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం AC, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: 2000 మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు 500 మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number 9959901564, 9700157127. RVS Kalyana Mandapam AC, mini bypass road, Padarupalli centre, Nellore.